Kamareddy ప్రజలు ఒక్క ఓటుతో కేసీఆర్ ను గజ్వేల్కు, రేవంత్ రెడ్డిని కొడంగల్కు పంపారని Kamareddy MLA Venkata Ramana Reddy అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని మండలంలో జరిగిన విజయ సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి మరోసారి మోదీని ప్రధానిని చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరిగినా అందులో సగభాగం కేంద్రం నుంచి వచ్చిన నిధులతోనే అని ఆయన తెలియజేశారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని ఆరోపించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపిస్తూ కాలయాపన చేస్తోందని, తప్పు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు.
మీడియా ఇంకా
బైకుల వాళ్ళు కూడా బైకులు అక్కడ పెట్టి రావాలి అందరూ. బైకుల వాళ్ళు.
మీడియా వెహికల్ ఇంకా.
ఆలోచించాలి. మీలో చైతన్యం తీసుకోవడం కోసం తీసుకొచ్చినటువంటి ఈ విజయ సంకల్ప యాత్రను ఆశీర్వదిస్తున్న మంత్రి నియోజక.